భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని మాజీ సర్పంచ్, తెలుగుదేశం పార్టీ నాయకులు మోపూరి శ్రీనివాస్ కిరణ్ అన్నారు. తాళ్ళరేవు మండలం సుంకరపాలెం పంచాయతీ పరిధిలోని బాబానగర్ మండల ప్రజా పరిషత్ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో విద్యార్థులకు ఆయన సుమారు 15,000 విలువ చేసే పుస్తకాలు, పెన్నులు, పెన్సిళ్లు అందజేశారు. ఈ సందర్భంగా గ్రామ పెద్దలు, స్థానిక నాయకులు మాట్లాడుతూ తమ పాఠశాలలోని విద్యార్థులకు ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా ఉచితంగా నోట్ పుస్తకాలు, పెన్నులను అందిస్తున్న మోపూరి శ్రీనివాస్ కిరణ్ను అభినందించారు. ముందుగా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి మోపూరి శ్రీనివాస్ కిరణ్, స్థానిక నాయకులు, గ్రామ పెద్దలు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయురాలు వాసంశెట్టి శుభలీల, ఎస్ఎంసీ చైర్మన్ రేవు సంధ్యారాణి, స్థానిక నాయకులు బొంతు శ్రీనివాస్, మర్రి అశోకు, మొసలి సునీల్, మోర్తా చిన్నబాబు, నాగబత్తుల బాలకృష్ణ, వంగా వీరబాబు, కాశీ లక్ష్మణస్వామి తదితరులు పాల్గొన్నారు.
జేబీఎంలు తెలియజేస్తున్నాను. మరి ఆయన్ని ఒక 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఫస్ట్ క్లాస్ ఫస్ట్ సెకండ్ ఒక లైన్లో నుంచి.
మరి ముందుగా కిరణ్ గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. తర్వాత శ్రీను గారు మరి ఎంతగా చేస్తున్నారు, ఇలాంటివన్నీ చేయాలి కదా. మన హనుమనాథ్ గారు
మరి ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అంటే పుస్తకాలు పంపిణీ అన్నది గతం నుంచి చాలా నుంచి చేస్తున్నారు. అయితే మరి ముఖ్యంగా ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఇక్కడ స్కూల్ అన్నది మనకి స్కూలు స్ట్రెంత్ పెరగాలన్నా కూడా గ్రామ సపోర్ట్ అన్నది చాలా అవసరం. మరి నియోజకవర్గంలోనే కాదు, తాళ్ళరేవులోనే కాదు, మన సుంకరపాలెంలో ఉన్నంత స్కూలు స్ట్రెంత్ ఎక్కడా లేదని నిరూపణ కూడా అయింది. ఎందుకంటే మొన్న హై స్కూల్లో కూడా చాలా బాగా తిరిగి ఉన్నారు. మరి ఇక్కడి నుంచి మళ్ళీ హై స్కూల్ కావాలి, హై స్కూల్ని ఇంకా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో అక్కడ గ్రౌండ్ కూడా మరి సారు ఏర్పాటు చేయడం కూడా, దాని గురించి ఆలోచించడం కూడా జరుగుతుంది. హై స్కూల్ కూడా చాలా డెవలప్మెంట్ చేశారు. ఎందుకంటే పిల్లలకి ఎటువంటి సదుపాయాలు కావాలన్నా, ముఖ్యంగా ఈయనకి పేద ప్రజలన్నా.
ఈరోజు పుస్తకాల పంపిణీ ప్రతి సంవత్సరం మన సారు మోపూరి కిరణ్ గారు వల్ల ప్రతి సంవత్సరం పంచడం మా గ్రామానికి ఎంతో గర్వకారణ విషయం. ఎంతసేపు చేసిన లేబర్ చేయాలనే తపన ఆ మహానుభావుడికి గుండెల్లో ఉండి లేబర్ బాగోవాలి, అందరూ బాగోవాలి, ఇక రాజకీయమే కాకుండా అందరూ మా వాళ్ళని అనుకుని ఆ తపనతో ప్రతి సంవత్సరం మా గ్రామానికి ఈ పుస్తకాల పంపిణీ చేయటం పిల్లలకి ఎంతో మాకు ఎంతో గర్వకారణం. చెప్పాలంటే ఈ తాత ముత్తాతల కానించి కూడా నాకు తెలిసిన అంత వయసు కానించి ఫస్ట్ పోపూరి నారాయణ గారు, తర్వాత వెంకటేశ్వరరావు గారు, తర్వాత మోపూరి రెడ్డప్ప గారు, తర్వాత మోపూరి కిరణ్ గారు, మోపూరి వడ్డీ గారు వగేరా ఇలాగా ఆ కుటుంబం అంతా కూడా నా చిన్నప్పటి నుంచి.
కార్యక్రమం చాలా మరి ముందు నుంచే కాదు, వాళ్ళ తాతల నాటి నుంచి కూడా మరి ఈ కమ్యూనిటీ హాల్కి స్థలం ఇవ్వడం, ఈ కమ్యూనిటీ హాల్ కట్టడం అన్నీ కూడా విద్య దానం కిందనే చేయడం జరుగుతుంది. అదే బాంధాలో మరి కిరణ్ గారు మనకి ఎప్పటి నుంచో ఈ స్కూల్లో మరి ఎంతోమంది పేద పిల్లలు అందరూ చదువుకుంటున్నారు కాబట్టి వాళ్ళందరికీ ఎంతో కొంత సహాయం చేయాలనే ఉద్దేశంతో ఈ పాఠ్య పుస్తకాల రూపంలో మరి ఆయన విద్యాదాత కింద మరి ముందుకు రావడం మన గ్రామం తరఫున మన అందరం కూడా గర్వించదగిన విషయం. మరి పిల్లల విద్య అనేది చాలా ప్రాముఖ్యం. మరి విద్య వల్ల వాళ్ళ యొక్క జీవన.
మా స్నేహితులు మోపూరి శ్రీనివాస్ కిరణ్ మరి మా సంబంధించినటువంటి పిల్లలకి ఉచితంగా ప్రతి సంవత్సరం బుక్స్ ఇవ్వడం, వారికి కావాల్సినటువంటి నోట్ బుక్స్ కానీ, పెన్సిల్ కానీ, పెన్నులు కానీ మరి ఉదార భావంతో మంచి దానగుణంతో ఎవరి ఇయర్ ఇస్తున్నందుకు వారిని అభినందనలు తెలియజేస్తూ మరి ఈ.
రోజున మన బాబానగర్ పుస్తకాల పంపిణీ కార్యక్రమానికి వచ్చారు. అలా మిమ్మల్ని అందరినీ చూసిన చాలా సంతోషంగా ఉంది. మన ఊళ్ళో మనందరం కూడా కలిసిమెలిసి ఉండి అందరం కూడా బాగా పిల్లలందరూ బాగా చదువుకుని డెవలప్ అవ్వాలని మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నాం, ఇంకా భవిష్యత్తులో కూడా చేస్తాం.
అయితే అంబేద్కర్ ఆశయాలైనటువంటి చదువుతో ఏదైనా సాధ్యపడుతుంది, చదువుకు సహకరించాలి, అందరూ చదువుకోవాలనే ఉద్దేశంతో మేము కూడా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం. భవిష్యత్తులో కూడా ప్రజలకు ఏ కష్టం వచ్చినా, ఏ అవసరం వచ్చినా, ఏ సమస్య వచ్చినా కూడా మేము ముందుండి మీకు అన్ని విధాలు ఏర్పాటు చేస్తామని చెప్తున్నాం. అలాగే దళిత వాళ్ళు అభివృద్ధి చెందినప్పుడే దేశం అభివృద్ధి చెందినప్పుడు అని ఆయన బాబాసాహెబ్ గారు చెప్పడం జరిగింది. అంచేత పేటను డెవలప్ చేయాలి, పేట మనకి బాగుపడాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఇంకా ఇతరత్ర విషయాలు కూడా అన్నీ కూడా మేము అందుబాటులో ఉంటామని, అందరికీ కూడా మంచి పనులు చేయడానికి మేము ఎప్పుడూ ముందుంటామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.